నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఐక్యరాజ్య సమితిలో కాంతారా సినిమాని ప్లే చేశారు. అసలు రిషబ్ శెట్టికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసినాయి. మినరల్ వాటర్ వ్యాపారం పెట్టాడు, నిలదొక్కుకోలేకపోయాడు. ఆ తర్వాత హోటల్ పెట్టాడు. ఆ హోటల్ పెట్టి నష్టపోయాడు. ఒకటి కాదు, రెండు కాదు, 25 లక్షలు. ఆ అప్పు తీర్చాలంటే చాలా కష్టం, అనేక కష్టాలు పడ్డాడు, వడ్డీలు కట్టలేకపోయాడు. అప్పుల వాళ్ళు వస్తుంటే ఏం చేయాలో తెలియక తప్పించుకొని తిరగడం మొదలుపెట్టాడు. ఆ తప్పించుకొని తిరిగే టైంలో మారు వేషం వేసుకోవడం మొదలుపెట్టాడు రిషబ్ శెట్టి. సరైన వేషం వేయడం తన సమస్యకు పరిష్కారం అని అప్పుడు తెలుసుకున్నాడు. అప్పుడు ఆ వేషాన్ని వేసి గెలిచాడు. అప్పులు, ఆర్థిక సమస్యలు, మానసిక ఆందోళన, వీటి మధ్య ఎదగడానికి సరైన దారి కనిపెట్టి రాత్రి పగలు కష్టపడితే విజయం అదే వస్తుంది అనడానికి పెద్ద ఎగ్జాంపుల్ రిషబ్ శెట్టి. కాంతారా సినిమా చేస్తుంటే 4 సార్లు ప్రమాదం జరిగింది. ఒక్క యాక్షన్ సన్నివేశానికి కూడా డూపు వాడలేదు. కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ, కలారయ్యు పట్టు అన్నీ నేర్చుకున్నాడు. ఏం మనిషి, అసలు ప్రాణం పెట్టాడు కదా అని ఈ సినిమా చూసినప్పుడు అనిపిస్తుంది. అందుకే ఈ సినిమా గొప్ప హిట్ అయింది. అయితే నేను ఈ సినిమాకి సంబంధించి ఇంకా ఫ్రీక్వెల్ చూడలేదు, కానీ ఆ కాంతారా సినిమా చూశాక ఆ మొదటిది చూశాను. అప్పట్లో దానికి సంబంధించి రాశారు, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, లేకపోతే ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు, పూర్తిగా జీవితంలో దెబ్బతిని లేవలేనప్పుడు ఒక మాట, ఒక చెయ్యి ఊతమిచ్చి ఉత్సాహం నింపితే వెంటనే మంచి జరిగితే అదో తృప్తి. ఇక కాంతారా సినిమాని థియేటర్లో చూడలేకపోయాను, అది నిజం. ఈ ఆర్టికల్లో ఉన్నదే కాదు, నిజంగా నేను కూడా చూడలేకపోయాను. సినిమా ఆఖరిలో వారాహ రూపం పాటకి ముందు రిషబ్ శెట్టి దెబ్బలు తిని పడిపోతాడు. అది నేను దేన్ని ఏమంటారు, ఓటీటీలో వచ్చే తర్వాత చూశాను. ఆ తర్వాత కాంతార అంటే కోలం వేసుకున్న వ్యక్తి వస్తాడు, అతని దగ్గరికి వచ్చి ఓ అంటూ గట్టిగా అరుస్తాడు. ఆ సన్నటి గాలి వీస్తుంటే రిషబ్ శెట్టి మొహం మీద వెంటనే లేచి నిలబెట్టి తాండవం చేసేస్తాడు. అయితే అది మాత్రం నాకు చాలా చాలా నచ్చింది. కాంతారా అనేది సినిమా అయినా రిషబ్ పడే కష్టం ఆ దేవుడే గుర్తించి సాయం చేస్తున్నాడు అనుకున్నా. అంతలా ఇన్వాల్వ్ అయ్యే చేశాడని చెప్పొచ్చు. మళ్ళీ ఇదే వరాహ రూపం పాటలోనే పోలీస్ ఆఫీసర్ చేసిన సాయం గుర్తుపెట్టుకొని రిషబ్ కృతజ్ఞతగా వచ్చి డ్యాన్స్ చేస్తూ అతన్ని ఆహ్వానించి అతని చేతిని తన గుండెల మీద పెట్టుకుంటాడు. అంటే దేవుడికి కూడా కృతజ్ఞత చెప్పుకోవాలని ఉంటుంది అని నిరూపించాడు. ప్రైవేట్ శాటిలైట్ తయారు చేసే స్పేస్లోకి పంపే రోజులు, గుండె ప్లేస్లో గుండె పెట్టే అంత టెక్నాలజీ డెవలప్ అయిన రోజులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జీవితాల్లోకి వచ్చేసిన ఈ రోజుల్లో దేవుణ్ణి విపరీతంగా నమ్మే నాకు కష్టం వస్తే ఆ భగవంతుడు తోడుగా ఉండి నడిపిస్తాడు అనే నమ్మకం చాలా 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 గొప్పగా అనిపించింది. సినిమా చూస్తూ ఒక చెడ్డ భూస్వామి మీద ఒక సామాన్యుడు కత్తి దింపడం వెనుక అంతమంది జనంతో పాటు రిషబ్ శెట్టి గెలవాలని అనుకున్న వాళ్ళలో కాంతారాతో పాటు నేను కూడా ఉన్నాను. ఏదేమైనా అంటే ఇలాంటి ఒక సినిమా జెనీవా ఐక్యరాజ్య సమితిలో ప్రదర్శించడం, ఆ తర్వాత పర్యావరణ పరిరక్షణలో భారతీయ సినిమాలు అనే అంశం మీద రిషబ్ శెట్టి ప్రసంగం చూసి ఏం మనిషి అసలు అని మరొకసారి అనుకున్నా. 400 కోట్ల బిజినెస్, కోట్ల మందికి నచ్చినది అనే ఫీలింగ్, ఐక్యరాజ్య సమితిలో ప్రదర్శిస్తున్న మొదటి కన్నడ సినిమా కాంతారా అనే గౌరవం, వీటన్నిటి వెనక ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటాడు అతని టీం కృషి ముందు ఏదైనా తక్కువే అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీని సీక్వెల్ అయితే వచ్చేసింది, నేను ట్రై చేస్తున్నా చూడడానికి, మీరు చూసేయండి. ఇలాంటి సినిమాలను ఆదరించాలి. నిజంగా చెప్తున్నా, నీకు కష్టం వచ్చినప్పుడు మనిషికి మనిషి సహాయం చేస్తాడో నాకు తెలియదులే, కానీ నీ కష్టాన్ని దేవుడి ముందు ఒక్కసారి చెప్తే ఖచ్చితంగా ఆ దేవుడు ఏదో రూపంలో వచ్చి నీకు మాత్రం సహాయం చేస్తాడు. అది నేను నమ్ముతా, ప్రతి ఒక్కరూ నమ్మాలి అని కోరుకుంటా. సనాతన హిందూ ధర్మానికి మించి గొప్పది ప్రపంచంలోనే లేదు అని బల్లగుద్ది మరీ చెప్తా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా R voice అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.